నమస్కారం, నా పేరు మురళి, నా ఊరు కుర్జాల్ గ్రామం, మాది గాంధారి మండలం, కామారెడ్డి జిల్లా. నేను ఒక రైతును. అయితే నేను గత ఐదు సంవత్సరాల నుండి ఈ కావేరికి కంపెనీకి సంబంధించిన మొక్కజొన్నను విత్తనాలు తెచ్చుకొని మా పొలంలో వేసుకుంటున్నాను. అయితే ఈ మధ్యలో ఈ రెండు మూడు సంవత్సరాల బ్యాక్లో ఈ కావేరిలో ఎయిట్ త్రిబుల్ త్రీ అనే వెరైటీ ఈ వెరైటీ వచ్చింది. అయితే ఇది బాగుంటుందని వాళ్ళు ఫీల్డ్లో చూసి, నేను వేరే ఫీల్డ్లో చూసి ఈ వెరైటీని తెచ్చాను. తెస్తే అయితే ఈ వెరైటీ ఇట్లా ఒక్కొక్క కంకి ఎట్లా అంటే ఇట్లా అంత ఎంత అద్భుతంగా ఉందంటే చెప్పుకోదగ్గ అద్భుతంగా ఉంది. మళ్ళీ నేను వేయడం కానీ ఇట్లా సార్లకు సార్లకు ఎంత సూపర్ ఉందంటే ఇగో ఇట్లా కంకి ఎన్ని ఇగో ఇట్లా ఇట్లా కట్టుకురు ఎంత దూరంలో విస్తీర్ణంలో చూసినా కానీ ఒకే సైజులు ఉన్నాయి కంకులు. ఇగో ఒక దగ్గర నాలుగైదు కంకులు ఉన్నాయి. ఇవి వేరే వాళ్ళు ఫీల్డ్కి వచ్చిన వాళ్ళు ఇవి తెంపుకపోయారు. ఇగో చూడు, ప్రతిదీ అన్ని సైజులో ఒకటే రకంగా ఉన్నాయి. దీన్ని బట్టి మనకు కొంచెం దిగుబడి కూడా ఎక్కువ వెళ్ళే అవకాశం ఉంటుంది. ఇగో ఇట్లా ఇగో వీళ్ళు మన వీళ్ళు ఫోటోలో పెట్టింది, ఫోటోలో చాలా ఇట్లా ఐదు రూపాయల చిన్న సైజు ఉంటుంది ఇట్లా దీని మందం, అంతే మందం కంటే ఇంకా చాలా సన్నంగా ఉంటుంది పీస్ పీస్ కూడా. మనకు దీని ద్వారా ఈ మక్కలు అనేది ఒలిస్తే ఎక్కువ వెళ్తాయి, దాంతో మనకు దిగుబడి కూడా కొంచెం ఎక్కువ వెళ్ళే అవకాశం ఉంటుంది. ఇగో ఇక్కడ ఇవి మన ఎయిట్ త్రిబుల్ త్రీ అనేది ఇగో ఇట్లా ఇది చూడండి, ఇగో ఎంత సూపర్గా ఉంది. ఇగో ప్రతిదీ ఇగో ఈ ఒకటే దగ్గర నాలుగైదు కంకులు ఉన్నాయి. ఈ కంకులల్లో ఇగో చూడండి ఎంత అద్భుతంగా ఉందంటే ఇట్లా ఎంత సూపర్ ఉంది. ఇగో ఇగో అందరు ఇగో ఇప్పుడు ఇప్పుడు చూస్తుండగానే నేను ఇప్పుడు దీన్ని ఊరు తీశాను. దీనికి ఎంత బాగుందంటే ఇంకా ఇంకా ఇది పూర్తిగా ఇంకా కడియడానికి ఇంకొక వారం రోజులు టైం పడుతుండొచ్చు. ఇంకా అంత సూపర్ ఉంది. ఇంకా ఇంకా కలర్ కూడా పెరుగుతాయి. మనకు మార్కెట్లో అమ్ముకోవడానికి కూడా మంచి రేటు కూడా, ఎందుకు వ్యాపారస్తులు మంచి రేటు పెడతారు దీనికి. బాగుంది వెరైటీ. ఇగో దీంట్లో కూడా ఇంకా ఇట్లా చూడు, ఇట్లా అంతా కడిగేసిర్రు. ఇది ఎంత నేను ఇట్లా మామూలుగా కల్టివేటర్ సాలు కాకుండా ప్లవ్తోని గెరలేసాను. గెరలేసి కొంచెం దిగుడున్న సైడ్కు కొన్ని ఇత్తులు కొట్టుకుపోయి ఇగో ఇట్లా ఒక్కొక్క దగ్గర పది కర్రలు అయినాయి. ఇగో ఇక్కడ నుంచి ఇక్కడ కొట్టుకొని వచ్చినాయి. ఇక్కడ బాగా ఎక్కువైనాయి, ఇక్కడ కొంచెం లేకుండా అయినాయి. అయినా కానీ కంకులు ఒకటే సైజులో వచ్చి మంచిగా మనకు దిగుబడి వచ్చినట్టు ప్రతి కంకి కూడా సేమ్ సైజులు ఉన్నాయి. ఇగో ఇక్కడ మీరు ఈ కుప్పకు చూసినట్టయితే చూడండి, ఇందులో ఏమన్నా చిన్నగా పెద్దగా అనేది లేనే లేవు. ఇట్లా ప్రతి కంకి కూడా ఈ విధంగానే ఉన్నాయి. ఇట్లా ఇగో ఎంత అద్భుతంగా ఉన్నాయంటే చెప్పుకోదగ్గట్టు మన రైతు ఎవరైనా నా పంట చేనులో చూసి ఇంకా వేరే రైతు కూడా చూసి ఇంకా కొనుక్కొని వాళ్ళ చేనులో కూడా పెడితే వాళ్ళకు కూడా అనుభవం వస్తుంది. దాని అనుభవంతో కూడా వాళ్ళు కూడా పెట్టుకోవచ్చు అన్నట్టు. ఇగో ఇక్కడ చూడండి, ఇక్కడ ఇచ్చేసిరు. ఇగో మన ఇట్లా ఇక్కడ ఇక్కడ రాసిరు చూడు. ఇగో మా పొలంలో ఇక్కడ కొంచెం వ్యత్యాసం అంటే ఇతర రకంకు ఈ కావేరీలో ఉన్న ఎయిట్ త్రిబుల్ త్రీ రకానికి పోల్చితే ఇక్కడ చూడండి. ఇగో ఎట్లా మన ఒక ఐదు కంకులు తెచ్చిర్రు. ఇక్కడ ఐదు కంకులు తెస్తే ఈ ఐదు కంకుల బరువు ఎయిట్ ఎనభై మూడు శాతం పాయింట్ థర్టీన్ ఎనభై మూడు పాయింట్ థర్టీన్ శాతం వచ్చింది. దీంట్లో ఎంత ఒక ఇంచుమించు ఒక వంద కిలోలకు ఎనభై మూడు కిలోల ఏంది విత్తులు వెళ్తున్నాయి ఇవి. ఇలా పీసు ఏంది, ఈ పీసు కంకి అంటారు కొన్ని సార్లు. ఈ కండే ఎంత ఉన్నది, పదిహేను శాతమే ఈ కంకి కండే శాతం వెళ్తుంది అన్నట్టు. అంటే మనకు దీని నుంచి అధిక బరువు వస్తుంది, ఎక్కువ మక్కలు ఎల్లుడితోని మనకు కొంచెం ఎక్కువ దిగుబడి వచ్చే అవకాశం ఉంటుంది. అయితే ఇతర రకం చూసినట్టయితే ఇది ఇగో ఇవి కూడా ఇవి ఐదు కంకులు తెచ్చిర్రు సమానం సేమ్. ఇవి కావేరీ ఎయిట్ త్రిబుల్ త్రీ ఐదు రక ఐదు కంకులు ఇవి మన ఇవి పక్క పొలంలో నుంచి తీసుకొచ్చిర్రు ఈ రైతుల సమక్షంలో తెచ్చి వీటిని కూడా ఒలిసిరు. ఒలిస్తే ఇవి ఒలిపిడి శాతానికి వచ్చినట్టయితే ఎంత డెబ్బై ఎనిమిది పాయింట్ డెబ్బై ఐదు శాతమే వస్తుంది. అంటే దీనికి దీనికి ఐదు శాతం అనేది ఫరక్ అవుతుంది. దీంట్లో ఎట్లా అవుతుందంటే వేటు శాతము, దీని కంకి సైజు కండే శాతం అంటే పీసు, ఈ పీసు ఇది కొద్దిగా దొడ్డుగా వచ్చింది, దీని బరువు అనేది కొంచెం ఎక్కువ అవుతుంది. ఇంట్లో ఇత్తుల బరువు అనేది తగ్గిపోయేసరికి డెబ్బై ఎనిమిది శాతమే వస్తుంది, దీంట్లోనేమో ఎనభై మూడు శాతం వస్తుంది. అందుకోసమే ప్రతి రైతుకు ఇట్లా మనకు ఒక ఐదు శాతం అంటే ఇంచుమించు ఒక ఐదు కంకులలోనే ఐదు శాతం పెరిగితే ఒక ఫర్ ఎకరం, ఒక ఫర్ ఎగ్జాంపుల్కి తీసుకున్నట్టయితే ఒక ఎకరాకి విస్తీర్ణంలో మనం వేసినట్లయితే మనకు ఐదు క్వింటాలు అనేది ఈ ఎయిట్ త్రిబుల్ త్రీ వెరైటీ మనకు ఐదు క్వింటాలు ఎక్కువ వెళ్తాయి. అయితే దాని నుంచి మనకు రైతుకు కూడా కొంచెం మార్కెట్లో మళ్ళీ డిమాండ్ ఉంటుంది. ఎందుకంటే ఈ కలర్ కూడా ఎంత సూపర్ ఉంటుంది అంటే బాగుంటుంది. ఇంక ఇది ఇంకా పూర్తిగా ఇది మీరు ఇట్లా మక్కను చూసినట్లయితే ఇంకా పచ్చగా ఉంది. ఇంకొక వారం రోజులు అయితే ఇంకా కొంచెం కలర్ వస్తుంది. ఈ కలర్ను చూస్తే కూడా మనకు రైతుల ఎవరు మన వ్యాపారస్తులు కూడా కొంచెం రేటు అరే ఇది బాగా మంచిగా ఉన్నాయి చూ చూడడానికని వాళ్ళు మనకు ముందుకు ముందే ఇట్లా తీసేసుకుంటారు అన్నట్టు. అయితే ఇది ఈ వెరైటీ అయితే దీన్ని చూడండి, పక్క వెరైటీ కొంచెం కలర్ కూడా తక్కువనే ఉన్నాయి ఇత్తులకు కూడా. చూడండి ఇది ఈ కలర్ను బట్టి కూడా కొంచెం మనకు వ్యాపారస్తులకు కూడా కంటి చూపుకు చాలా ఇంపుగా ఉంటాయి కాబట్టి కొంచెం రేటు కూడా మన వీటికు ఎక్కువ పెట్టచ్చు. మళ్ళీ మనకు ఒక ఎకరాకు ఐదు క్వింటాల దిగుబడి ఎక్కువ వెళ్తుంది, మళ్ళీ కలర్ బాగుంటుంది. అందరి ఫార్మర్ల కంటే ఈ ఈ ఎయిట్ త్రిబుల్ త్రీ అనే వెరైటీని కొంచెం తొందరగా తీసుకున్నట్టయితే బాగుంటుంటుంది.
అయితే ఇక్కడ చూడండి, ఇగో ఇగో ఎంత సూపర్ ఉన్నది. ఇగో హైట్ కూడా మళ్ళీ మీడియం, కంకి సైజ్ కూడా కింది కూడా ఉంటుంది. ఇగో మళ్ళా ఇంత కొట్టడానికి వచ్చిన పంట కూడా ఇట్లా ఎంత ఇంకా ఇగో ఇగో పచ్చగా ఉన్నది. ఎంత సూపర్గా ఉన్నది అంటే ఇంకా ఇది ఏంది మన తెగులుకు తట్టుకునే శక్తి దీంట్లో బాగా అధికంగా ఉన్నది కాబట్టి మనకు కొంచెం ఇది బాగా అవుతుంది అని చెప్పి నేను వేరే రైతులకు నా ద్వారా తెలియజేస్తున్నాను. అందరికీ నమస్కారం. ఇంతటితో నా ఆ, ఈ చేను ఫీల్డ్ను ఆ, మీకు వివరించినందుకు నా ధన్యవాదాలు. Right, okay.